ఆనంద పుట్టినరోజున కేక్ కట్ చేసేసరికి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత ఆనంద గాజుల బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటే అది చూసిన లీలావతి, ఏంటి ఆనంద గాజులు తెప్పించావా అని అడుగుతూ ఉంటే, అవునక్క, శరణ్యకి మట్టి గాజులంటే చాలా ఇష్టం, అందుకనే తెప్పించాను అని ఆనంద శరణ్యను చూస్తూ చెప్తూ ఉంటే శరణ్య సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక లీలావతి కూడా ఆనందపడిపోతూ ఉంటే ఇంతలో ప్రీతి, నాకు కూడా మట్టి గాజులంటే చాలా ఇష్టం అత్తయ్య గారు అని ఆనందతో చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ఆనంద, అందుకనే నా ఇద్దరి కోడళ్ళ కోసం మట్టి గాజులు తెప్పించాను, నా కోడళ్ళు ఇద్దరు కూడా బంగారం అని ఆనంద అంటూ మురిసిపోతూ ఉంటే అనన్య కాంచన చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆనంద దర్శన్, ఇదిగో ఈ గాజులు శరణ్య చేతికి వెయ్యి అని దర్శన్ చేతికి మట్టి గాజులు ఇస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఆ గాజులు తీసుకుని చాలా కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటే శరణ్య లోపల బాధపడిపోతూ ఇక పైకి నవ్వుతూ ఉంటుంది. మరోపక్క రోహిత్ కూడా మట్టి గాజులు తీసుకుని ప్రీతి చేతికి గాజులు వేస్తూ ఉంటాడు. ఇక ఆనంద చాలా సంతోషపడిపోతూ ఉంటే దర్శన్ మాత్రం ఇక ఆనంద ఇచ్చిన గాజులు తీసుకుని శరణ్య చేతికి కావాలని గట్టిగా గాజులు వేస్తూ కోపంగా చెయ్యి నొక్కుతూ ఉంటే శరణ్య నొప్పితో చాలా బాధపడిపోతూ ఉంటుంది. దర్శన్ చాలా గట్టిగా గాజులు నొక్కేసరికి శరణ్య చేతికి గాయమై రక్తం కారుతూ ఉంటే ఇక అది చూసి ఆనంద కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. మరి ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.